Palnadu జిల్లా మాచర్లలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలవుతోంది. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు వెంకటరామిరెడ్డి విచారణకు హాజరవుతున్న నేపథ్యంలో పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను అమలు చేస్తున్నారు. గుండ్లపాడులో జరిగిన జంట హత్య కేసులో మాచర్ల రూరల్ సర్కిల్ ఆఫీసులో రామకృష్ణారెడ్డి, వెంకటరామిరెడ్డిలను విచారిస్తున్నారు పోలీసులు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చల్లాస్వామి అందిస్తారు.
Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో జరిగిన tdp సంబంధించిన జంట హత్యల కేసులకు సంబంధించి ఈరోజు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని తమ్ముడు వెంకటరామరెడ్డి అయితే ఈరోజు మాచర్ల రూరల్ పోలీస్ స్టేషన్కి అయితే విచారణకు హాజరయ్యారు. అయితే వాళ్ళని విచారణకు రమ్మని ఈ నెల ఇరవై రెండో తారీఖు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది. ఆ నోటీసులు తీసుకొని ఈరోజు ఇప్పుడు విచారణకు అయితే హాజరయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఈ విచారణ అయితే గురజాల డిఎస్పీ ఆధ్వర్యంలో ఇటు మాచర్ల రూరల్ సిఐ ఆధ్వర్యంలో అయితే విచారణ జరుగుతుంది. అయితే ఈ విచారణలో అసలుకి ఆ హత్య కేసులకి మాజీ ఎమ్మెల్యే నుండి పిన్నెల్లి రామకృష్ణ వెంకటరామరెడ్డికి సంబంధం ఉందా లేదా అనే కోణంలో కూడా పూర్తిగా అయితే దర్యాప్తు చేయనున్నారు. అయితే ఈ ఈ రోజు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇటు వెంకటరామరెడ్డిపై ఎలాంటి ప్రశ్నలు కురిపి వర్షం కురిపిస్తారో కూడా వేచి చూడాల్సి ఉంది. ఆ రోజు జరిగిన హత్య కేసులకు సంబంధించి ప్రధాన నిందితులుగా అయితే వీళ్ళిద్దరిని అయితే చేర్చడం అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అసలు హత్య జరిగినప్పుడు వెంకటరామరెడ్డి కానీ ఇటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ హత్యలో పాల్గొన్నటువంటి నిందితులకి ఏ టచ్లో ఉన్నారా లేరా అనే కోణంలో కూడా పోలీసులు అయితే ఇటు ప్రశ్నల వర్షం అయితే కురిపించున్నారు. అసలుకి ఈ హత్య జరిగినప్పుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి, రామకృష్ణారెడ్డి ఎక్కడ ఉన్నారనేది కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్న దర్యాప్తు అయితే చేయనున్నారు. అసలు ఈ హత్యలో వీళ్ళ పాత్ర ఎంతవరకు ఉంది ఏందనేది కోణంలో కూడా పోలీసులు అయితే పూర్తిగా విచారణ అయితే చేపట్టారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మాచర్ల రూరల్ స్టేషన్కి అయితే విచారణకు హాజరైనటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇటు తన తమ్ముడైనటువంటి వెంకటరామరెడ్డి మీద ఎలాంటి ప్రశ్నల వర్షం కురిపిస్తారో అది కూడా వేచి చూడాల్సి ఉంది. అయితే ఈ విచారణ విచారణ అధికారిగా మాత్రం గురజాల డిఎస్పీ అయితే హాజరయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఈ విచారణ ఎంతసేపు జరుగుతున్నది, విచారణ అనంతరం వీళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, అసలు విచారణ ఎన్ని గంటల పాటు జరుగుతున్నది కూడా వేచి చూడాల్సి ఉంది. అసలు విచారణలో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారో, వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి సమాధానాలు వస్తాయని కూడా వేచి చూడాల్సి ఉంది. అయితే ఏదైతే ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి కూడా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇటు వెంకటరామరెడ్డి అయితే కొన్నాళ్ళ పాటు మాచర్ల నియోజకవర్గం దూరంగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ తన సోదరుడైనటువంటి వెంకటరామరెడ్డి అయితే ఇవాళ మాచర్ల అడుగుపెట్టారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ వెంకటరామరెడ్డి మీద గతంలో కూడా కొన్ని కేసులు అయితే ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి అరెస్టు చేసే సూచనలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఈ విచారణలో పోలీసులు సహకరిస్తారా సహకరించారా అనేది కోణంలో కూడా పూర్తిగా చాలా చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ జంట హత్య కేసులకు సంబంధించి విచారణ జరిగిన అనంతరము అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తారా, లేకపోతే మళ్ళా ఇంకోసారి విచారణకు రమ్మంటారా అనేది కోణంలో కూడా మనం పూర్తిగా అయితే ఇక్కడ పెద్ద చర్చనీయాంశంగా మాచర్ల నియోజకవర్గం మొత్తం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ విచారణ ఎంతసేపు జరిగిద్ది, ఈ విచారణలో ఎలాంటి క్వశ్చన్లు అడగబోతారనేది కూడా పూర్తిగా ఎదురు చూడాల్సి ఉంది. కెమెరామెన్ నాగరాజ్తో స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.